ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి.
మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి.
ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 11వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం రెండు పెద్ద శుభవార్తలు మీకు రాబోతున్నాయి. రహస్యంగా వీడియో చూడండి. ఎటువంటి పెద్ద శుభవార్తలను ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే ఈ రోజు మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క కన్యారాశి వ్యక్తులకి ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకార ప్రియులు కూడా అందంగా కనిపించడం కోసం, ఆకర్షణీయంగా కనిపించడం కోసం ఎప్పుడూ కూడా సమయాన్ని ఎక్కువగా కేటాయిస్తూ ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ కన్యా రాశి వ్యక్తులకి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం జూన్ 11వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ రాశి వ్యక్తులకి చూస్తే కనుక రెండు పెద్ద శుభవార్తలు మీకు రాబోతున్నాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కి సంబంధించిన అవకాశం కానీ, ఈ మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన అవకాశం కానీ, ఆదాయ మార్గానికి సంబంధించిన అవకాశం కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. చాలా కాలంగా ఈ యొక్క అవకాశం కోసం మీరు ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాలు ఇదివరకు ఎప్పుడూ కూడా ఫలించలేదు. ఈ రోజు యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలించబోతున్నాయి. మీరు అనుకున్నటువంటి అవకాశం మీ కాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు గోచరిస్తున్నాయి. అలాగే కన్యారాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్నారో, ఆ యొక్క ప్రయత్నాలు చేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలి అనేది మీ యొక్క బలమైన కోరిక. ఈ కోరిక నెరవేరటం లేదని ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసి మీరు నిరాశ నిస్పృహల్లో కూరుకొని పోయి ఉంటారు. ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది. దీని కారణంగా మీ యొక్క విదేశీయానానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది లేకుండా పోయింది. దీని కారణంగా మీరు ఎన్నో రకాల ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక మంచి అవకాశం మీ ముందుకు రాబోతుంది. మీరు విదేశాలకు వెళ్ళడానికి మార్గం సుగమం కాబోతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్న లక్ష్యాలను అతి త్వరలో రీచ్ కాబోతున్నారు. దానికి సంబంధించి శుభవార్తను ఈరోజు మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త కన్యారాశి వారికి చాలా అవసరము. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో తోపులాటలతో కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, సంతానంతో కావచ్చు, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, ఇలా ఎవరితో అయినా సరే చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారి మీ మధ్య మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి వారు తగిన జాగ్రత్తలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారము కన్యారాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలోకి తీసుకొని వెళ్ళాలి, వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలి అనే దాని గురించి కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు భాగస్వాములతో చర్చించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే నూతన పెట్టుబడుల కోసం ఆలోచన చేస్తున్నారో ఖచ్చితంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులు మీరు చేయగలుగుతారు. అలాగే కన్యారాశి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఇదివరకు పెట్టుబడులు పెట్టి ఈ సమయంలో వాటిని సేల్ చేయాలి అనుకున్నట్లయితే మీరు ఆశించిన ధర రాకపోవచ్చు, కానీ ఒక పార్టీ మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. అలాగే కన్యారాశి వారు ఎవరైతే నూతనంగా ఎవరైనా ఉద్యోగంలో జాయిన్ అయ్యారో ఈ రోజుపై అధికారుల ప్రశంసలు మీకు దక్కబోతున్నాయి. గత కొద్ది కాలంగా మీరు ఎంత శ్రమ పడుతున్నా మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించడం లేదని నిరాశలో ఉన్నారు. అయితే ఈరోజు మీరు చేసినటువంటి ఒక పని కారణంగా మీ యొక్క కార్యాలయానికి మంచి గుర్తింపు లభించడంతో మీ యొక్క పై అధికారుల ప్రశంసలు అయితే మీకు దక్కబోతున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త. అలాగే కుటుంబ సభ్యులతో ఈ యొక్క ఆనందాన్ని మీరు షేర్ చేసుకుంటారు. ఉద్యోగార్థులకి ఒక చక్కటి అవకాశం ముందుకు వస్తుంది. కానీ ఆ అవకాశం కొంతమంది జానపరుచుకుంటారు, కొంతమంది వినియోగించుకొని అభివృద్ధి పదంలో దూసుకొని వెళ్తారు. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమము. విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు సమయం చాలా అనుకూలంగా ఉంది. ఏదైనా పరీక్షకు సిద్ధపడుతున్న వారు ఏకాగ్రతతో చదువుకుంటారు. అలాగే ఉపాధ్యాయుల నుండి మీకు చక్కటి మద్దతు లభిస్తుంది. స్నేహితులు కూడా మీకు సపోర్ట్గా నిలుస్తారు. ఈరోజు చాలా వరకు సిలబస్ని కంప్లీట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలా కన్యారాశి వారి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో ఈ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. పేదలకు గొడుగులు, పాదరక్షలు ఖచ్చితంగా దానం చేయండి. అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీకు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.